నాకు ఒక పది కోట్లు డబ్బు కావాలి అని సంజయ్ అడిగేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది భైరవి. ఇక సం సత్య కూడా అక్కడే ఉండి షాక్ అవుతూ ఉంటుంది. సరే, ఆ డబ్బులు నేను అరేంజ్ చేస్తాను అని మహాదేవయ్య సంజయ్తో అనేసరికి భైరవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏని ఏటి నా తమ్ముడు బిడ్డకి ఇంత డబ్బు ఇస్తానంటున్నాడు అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది మహాదేవయ్య ఇచ్చిన మాటకి. అయినా తమ్ముడు బిడ్డకి అంతంత డబ్బు ఇవ్వాల్సినంత అవసరం మనకేంటి అని చెప్పి భైరవి అయితే అంటూ ఉంటుంది. ఈ ముచ్చట ఇక్కడి నుంచి ఆపుతావా అని అంటే ఏంది ఏంటి ఆపేది అని అడుగుతూ ఉంటుంది భైరవి. ఆ మాటలన్నీ అటుగా వచ్చిన క్రిష్ అయితే వింటూ ఉంటాడు. అది విని షాక్ అవుతూ ఉంటాడు. ఇక భైరవి అయితే అసలు ఒప్పుకోదు. ఎందుకు అసలు మనం అంత డబ్బు ఎందుకు ఇవ్వాలి అని గట్టిగా మహాదేవయ్యని అడిగేసరికి నువ్వు ఈ ముచ్చట ఎక్కువగా మాట్లాడుకో అని చెప్పి అంటూ ఉంటుంది. నేను మాట్లాడతానయ్యా, నేను మాట్లాడతాను అని భైరవి అనేసరికి ఇక సం మహాదేవయ్య అయితే ఏం చేయలేక నిజం చెప్తూ ఉంటాడు. సంజయ్ చక్రవర్తి కొడుకు కాదు, మన బిడ్డ అని అనేసరికి భైరవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న సంజయ్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఆ మాట విని క్రిష్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటి సై మన బిడ్డనా అనైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అవును, మన కన్న బిడ్డ, సంజయ్ చక్రవర్తి బిడ్డ కాదు మన బిడ్డ అని అనేసరికి భైరవి అయితే అలా షాక్ అవుతూ ఉంటుంది. ఆ మాట వినగానే క్రిష్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక సత్యకి ఆ నిజం తెలిసి షాక్ అవుతూ ఉంటుంది. క్రిష్కి నిజం తెలిసిందని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక మహాదేవయ్య అలా అనేసరికి సంజయ్ వాళ్ళందరూ అయితే ఒకరు ఒకరికొకరు షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక భైరవి అయితే షాక్లో అలా ఉండిపోతుంది మహాదేవయ్య మాటకి.